బాగున్నారా? ఎలాగున్నారమ్మా? బాగున్నారా? బాగుండాలి మరి. బాగుండడానికే కదా నీ ఏ వీడియో అయినా నేను ఆడే మాటలైనా కానీ మీరు అందరూ బాగుండాలని నేను చెప్పేది, ఓకేనా? ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి వీడియో. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తే నేను ఏం పెడుతున్నానో మీకు తెలిసిద్ది. చూసినప్పుడు ఏం చేయాలంటే లైక్లు ఇవ్వండి, సపోర్ట్గా రండి, సబ్స్క్రైబ్ చెయ్యండి. పాత వాళ్ళందరికీ తెలుసు చేస్తున్నా. కొత్త వాళ్ళు ఎవరైనా వచ్చారే అనుకో, వాళ్ళకి తెలియదు కదా. మీరు ఏం చేస్తారంటే Srikakulam palle Ruchuluను కొట్టి లైకులు ఇచ్చి సపోర్ట్గా వచ్చి సబ్స్క్రైబ్ చేస్తే నేను ఏమి చేసినా కూడా మీకు అందుబాటులో ఉంటాయి, మీరు తెలుసుకుంటారు. మీరు వాడుకుంటే కూడా మంచి పని చేస్తుంది. మనకి ఎటువంటి ప్రాబ్లం ఉండదు. ఏది పెట్టినా కూడా నేను పెట్టినవన్నీ మంచి అది చూసి మీరు చేస్తే దేనికో దానికి మీకు ఒక మనిషికి ఏమున్నాయో కూడా తెలుసు, ఎన్నో ఉన్నాయి అందరికీ. అదేవిధంగా మీకు కూడా ఏదో ఒకటి ఉంటుంది. నేను చెప్పిన దాంట్లో నేను ఇప్పుడు పెడుతున్నానంటే అది మీకు ఎవరికో ఒకరికి కంపల్సరీ కావాలా, అందుకని చెప్పి నేను చెప్తున్నాను. కొత్త వాళ్ళకు కూడా కొద్దిగా చెప్పండి, లైకులు ఇవ్వండి, సపోర్ట్గా ఇమ్మని అడుగుతున్నాను కదా. నేను ఇప్పుడు దేనికి చేస్తున్నానో ఏంతో చేస్తున్నాను రండి చూద్దాం.
ముందుగా మనం తీసుకుంది అయితే మునగాకండి. ఇది జుట్టు రాలడాన్ని తగ్గించి జుట్టు పెరుగుదలకి కూడా, అలాగే కుదుళ్ళు బలోపేతంగా చేస్తుంది మునగాకు. ఇందులో ముఖ్యంగా విటమిన్లు, ఖనిజాలు పుష్కలంగా ఉంటాయి. అది అందరికీ తెలిసిన తెలిసిన విషయం, కానీ చాలామంది దీన్ని నిర్లక్ష్యం చేస్తూ ఉంటారు. జుట్టు పల్చబడిపోతుంది అని బాధపడే బదులు జుట్టు పల్చబడకుండా కాపాడే దివ్య ఔషధం ఏదైనా ఉందంటే మునగాకే. ఈ మునగాకు పొడితో హెయిర్ ప్యాక్స్ వేసుకోవచ్చు, మాస్క్ వేసుకోవచ్చు, అలాగే ఆయిల్ తయారు చేసుకోవచ్చు, మనం ఏదైనా వేసుకోవచ్చు. కుదుళ్ళు ఆరోగ్యంగా ఉండాలంటే మనము ఈ మునగాకు కంపల్సరిగా యూస్ చేసుకోవాలి జుట్టు కంపల్సరిగా. ఎందుకంటే ఒత్తుగా బలంగా పెరుగుతుంది, జుట్టు పలచబడకుండా చూసుకుంటుంది. ఒకవేళ ఇప్పటికే పలచబడిపోతే దాన్ని ఒత్తుగా తీసుకురావడానికి, కుదుళ్ళ నుంచి బలంగా ఉంచడానికి ఇది బాగా సహాయపడుతుంది. అందుకనే నేను మునగాకు తీసుకున్నాను. ఒక గుప్పెడు వరకు మునగాకు తీసుకోండి. అందులో తొక్క అంటే ప పండిపోయినవి పుల్లలు లాంటివి లేకుండా ఆకుల వరకు తీసుకోండి. తర్వాత తీసుకుంది కరివేపాకు. కరివేపాకు మనకి హెల్త్కి చాలా చాలా మంచిది. కడుపు లోపలికి తీసుకున్న ఈ మునగాకు కూడా కడుపు లోపలికి తీసుకుంటే యాక్సిడెంట్లు అయిన వాళ్ళకి ఇరిగిపోయిన ఎముకలు సైతం బలంగా చేయగల కెపాసిటీ మునగాకుకు ఉంది. అలాగే కరివేపాకు వచ్చేసి కడుపు లోపలికి తీసుకుంటే చాలా మంచిది. నేను అందుకే కరివేపాకు కూడా తీసుకున్నాను. అది కూడా ఒక గుప్పెడు తీసుకోండి. ఇప్పుడు చూపించేది ఉసిరి ఆకండి. ఇది నేను తీసుకుంది చిన్న ఉసిరికాయలు ఉంటాయి కదా, ఆ ఆకు తీసుకున్నాను. ఇది ఎందుకు తీసుకున్నానంటే తెల్లబడకుండా, అంటే జుట్టు తెల్లబడకుండా ఉండడం కోసం, అలాగే సహజంగానే మనకి కండిషనర్ లాగా ఉపయోగపడుతుంది. చాలామంది బయట కండిషనర్లు వాడుతూ ఉంటారు, కాస్ట్లీవి. ఆ ప్రోడక్ట్స్ సగం వాడడం వల్లనే జుట్టు రాలిపోవడం, జుట్టు తెల్లబడడం కూడా జరుగుతుంది.
దాని బదులు మీరు ఈ ఆకు ఉపయోగించుకున్నారంటే ఇది మీకు కండిషనర్ లాగా ఉపయోగపడుతుంది. జుట్టు తెల్లపడకుండా కూడా కాపాడుతుంది, పెరుగుతుంది బలంగా దృఢంగా పెరు పెరగడం వల్ల, అంటే ఇందులో పోషకాలు ఎక్కువగా ఉండడం వలన ఇది మనకి చాలా బాగా యూజ్ అవుతుంది. ఉసిరి ఆకు నేను తీసుకున్నాను. మనం తీసుకున్న ఏ ఆకైనా కానీ ఫ్రెష్గా ఉన్నాయే మీరు తీసుకోండి, ఎండిపోయినవి తీసుకోవద్దు, ఉపయోగం ఉండదు. జుట్టు రాలడానికి రాలకుండా ఉండడానికి అలాగే జుట్టు తెల్లపడకుండా ఉండడానికి మనం ఇది యూజ్ చేస్తున్నాము కాబట్టి ఆ ఆకు తీసుకోండి ఒక గుప్పెడు. తర్వాత తీసుకునేది సీతాఫలం ఆకు. సీతాఫలం ఆకేంటి తలకేంటి అనుకునేరు. సీతాఫలం ఆయుర్వేదంలో పెద్ద పేరున్నది. దీనిని ఆయుర్వేదంలో జుట్టు సంరక్షణకి బాగా ఉపయోగిస్తారు. ఈ ఆకులు నీటిలో మరిగించి ఆ నీటితో జుట్టును కడగడం వలన చాలా ప్రయోజనాలు ఉన్నాయి. ముఖ్యంగా ఇప్పుడు నేను యూస్ చేసే విధంగా యూస్ చేస్తే చుండ్రు పూర్తిగా కంట్రోల్ అవుతుంది. చుండ్రు కంట్రోల్ అవడమే కాకుండా జుట్టు బాగా పెరుగుతుంది, జుట్టు రాలడాన్ని తగ్గిస్తుంది. ఈ ఆకులు చాలా బాగా మనకి సహాయపడతాయి. సీతాఫలం ఆకులు జుట్టు పెరగ పెరగాలి అంటే సహజంగానే పెరగాలి. మనం రకరకాలుగా ఎక్కువ ప్రోడక్ట్స్ వాడేయడం వలన ఫాస్ట్గా పెరుగుతుంది. ఎంత ఫాస్ట్గా పెరుగుతుందో అంత ఫాస్ట్గా రాలిపోతుంది. ఇప్పుడు మనం యూస్ చేసుకున్న వాటితో పెరగడమే తప్పించి రాలడం అన్నదే మీరు చూడరు. చుండ్రు పూర్తిగా తగ్గిపోతుంది దీనివల్ల. అలాగే మీకు చాలా బాగా జుట్టు పెరుగుతుంది. ఇప్పుడు నేను తీసుకున్న ఈ ఆకులు నాలుగు ఆకుల వల్ల కూడా మీకు హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ బెనిఫిట్స్ ఉన్నాయి. మీరు ఎట్టి పరిస్థితుల్లో నిర్లక్ష్యం చేయొద్దు. జుట్టుకి మీరు సంరక్షణగా కాపాడుకోవాలి అనుకుంటే మీరు ఇది వేసుకోవాల్సిందే, తప్పదు. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని దాంట్లో మెంతులు ఒక్క స్పూన్ వేసుకోండి. మెంతులు మన హెయిర్కి ఒక చంటి పాపని తల్లి ఎలా కాపాడుతుందో ఆ విధంగా కాపాడుతుంది మెంతులు. అందుకే నేను ఒక్క స్పూన్ మెంతులు వేసుకుంటున్నాను. మీకు మన ఛానల్ నచ్చితే మన సబ్స్క్రైబర్స్ అందరూ కూడా లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. ఇలాంటి విషయాలు మన సబ్స్క్రైబర్స్ అందరికీ తెలియాలి. ఎందుకంటే జుట్టుకు సంబంధించి చాలా కామెంట్స్ వస్తున్నాయండి, ఎంత బాధపడుతున్నారో అర్థమవుతుంది. అందుకే మంచిగా ఉన్న ప్యాక్ మాత్రమే నేను చెప్తున్నాను. మీకు రిజల్ట్ హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ వచ్చింది మాత్రమే చెప్తున్నాను, అందుకే అంత బలంగా చెప్పగలుగుతున్నాను. నెక్స్ట్ నేను వేసుకుంది లవంగం మొగ్గలు. ఈ లవంగం మొగ్గలు కొంచెం వేసుకోండి, ఎనిమిది నుంచి పది వరకు వేసుకోండి. ఈ మెంతులు కానీ లవంగం కానీ బట్టతల రాకుండా నివారిస్తాయి, అందుకు మనం ఇది వేసుకుంటున్నాం. ఇప్పుడు జుట్టు రాలిపోయి పలచబడిపోయింది లేడీస్కి అనుకుందాం. అలా పలచబడిపోయింది, ఇంకా మనం దాన్ని కాపాడుకోవాలి అనుకుంటే, బట్టతల రాకుండా చూసుకోవాలి అనుకుంటే ఈ రెండు ఖచ్చితంగా యూస్ చేయాలి. అందుకే నేను ఈ రెండు వేస్తున్నాను. జుట్టు పలచ పడిపోయింది కానీ నెక్స్ట్ వచ్చేది బట్టతలే. ఆ బట్టతల లేడీస్కి వస్తే మరి ఇంకా మనము ఇంకా పూర్తిగా మానసికంగా కృంగిపోతూ ఉంటాం.
అలా కాకుండా మీరు ఇది ట్రై చేయండి, ఏం బాధపడవసరం లేదు. మన సబ్స్క్రైబర్స్ అందరూ కూడా ఎప్పుడూ బాధపడకండి, ఎప్పుడూ ఆరోగ్యంగానే ఉండాలి, హెల్తీగా ఉండాలి. మీ హెయిర్ మీరు కూడా ఆరోగ్యంగా ఉండాలి, అదే మా కోరిక. ఇప్పుడు ఆ మెంతులు ఫస్ట్ లవంగం మొగ్గలు మిక్సీ పట్టుకొని రండి. అది పొడైన తర్వాత ఆకులన్నీ కూడా మిక్సీ పట్టుకొని రండి. ఆకులు నీళ్లు పోయొద్దు, ఆకుల్లో మనం పెరుగు వేసుకోవాలి. ఒక కప్పు వరకు పెరుగు వేసుకోండి. పెరుగు వేసుకున్న తర్వాత ఇందులో మనం కొబ్బరి నూనె వేసుకోవాలి. చాలామంది తలకి నూనె రాయట్లేదండి, అందుకని మనం కొబ్బరి నూనె వేసుకుంటున్నాం. ఇందులో మాయిశ్చరైజర్గా పనిచేయడం కోసం వచ్చింది చలికాలం కాబట్టి మనం ఇది యూస్ చేసుకోవాలి కొబ్బరి నూనె ఖచ్చితంగా, డ్రై అయిపోకుండా. ఇప్పుడు మనం కొబ్బరి నూనె ఒక రెండు స్పూన్ల వరకు వేసుకోండి. పెరుగు వేసుకున్నాం కదా, ఇంకోసారి బాగా కలుపుకొని మీరు మిక్సీ పట్టుకొని రండి. మిక్సీ పట్టుకొని వచ్చి ఇంకా మీరు ప్యాక్ వేసుకోవడమే మొదలు. ప్యాక్ వేసేసుకోండి. వేసిన తర్వాత ఒక నలభై ఐదు నిమిషాల వరకు మాత్రమే మీరు ఈ ప్యాక్ ఉంచుకోండి, అంతకన్నా ఎక్కువేం అవసరం లేదు. ఇంకా కొంచెం చలికాలం కాబట్టి ఆరడానికి టైం పడుతుంది కాబట్టి వన్ అవర్ అంతే, అంతకన్నా ఎక్కువేం అవసరం లేదండి. వన్ అవర్ ఉంచిన తర్వాత మీరు షాంపూతోనే తలస్నానం చేసేసేయండి. ఈరోజే తలస్నానం చేసేసేయండి, ఇబ్బంది ఏమీ లేదు. ఎందుకంటే ఇందులో మనం వేసినవన్నీ మంచివే. మీరు ఆయిల్ ఉన్న తల మీదైనా కానీ ఇది ఈ ప్యాక్ వేసుకోవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. ఆ తర్వాత మీరు తలస్నానం చేసేసుకోండి, తల ఆరనివ్వండి, బాగా మెత్తని తుండుతో తుడవండి. ఆ తర్వాతే తల పూర్తిగా ఆరిన తర్వాత దువ్వండి. ఎన్ని వెంట్రుకలు రాలుతాయో మీరు ఫస్ట్ రోజే, మొదటి రోజే మీరు రిజల్ట్ చూడండి. నేను చెప్పడం కాదండి, మీరు మొదటి రోజే రిజల్ట్ చూస్తారు. ఒక వారానికి రెండు రోజులు, అలా నెలకి ఎనిమిది సార్లు కనుక మీరు ఇది యూస్ చేస్తే ఇంకా తర్వాత మీరు ఈ ప్యాక్ ఎప్పటికీ వేయనవసరం లేదు. ఎందుకంటే మీ జుట్టు అసలు ఊడనే ఊడదు. లేదు ఇప్పుడు చలికాలం కాబట్టి వారానికి ఒక్కసారి ఈ ప్యాక్ వేసినా నెలకి నాలుగు సార్లు వేయండి చాలు, ఇంకా మీరు వెయ్యి అవసరమే లేదు నాకు తెలిసి. అప్పటికే మీ జుట్టు ఫుల్ మీ కంట్రోల్లోకి వచ్చేస్తుంది, రాలడం తగ్గిపోతుంది, జుట్టు పెరుగుతుంది, తెల్ల జుట్టు రాదు, బట్టతల రాదు, మీకు చాలా చుండ్రు కూడా తగ్గిపోతుంది. చాలా బెనిఫిట్స్ ఉన్నాయి ఈ ప్యాక్ వల్ల. మీకు నచ్చితే అందరికీ షేర్ చేయండి. మన సబ్స్క్రైబర్స్ అందరూ ఒక లైక్ అయితే ఇవ్వండి. మీకు నచ్చిందా ఎలా ఉంది అన్నది కూడా కామెంట్ చేయండి. ఇది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ మంచి రెమెడీ అండి.